టెస్టింగ్ పీసే కాబట్టి ఫ్రీగానే వస్తుంది. కాకపోతే రిజిస్ట్రేషన్కి డెలివరీకి ఒక 30K అవుతుంది.
అంటే 30K అయితే లేదు, ఒక 25K అయితే ఉంది ఇప్పుడైతే.
సర్లే, నేను ఏదో ఒకటి మేనేజ్ చేస్తా. నీకు నెంబర్ ఫార్వర్డ్ చేస్తా, నువ్వు దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసే. నాకు మీటింగ్ టైం అవుతుంది, నేను మళ్ళీ మాట్లాడతా.
Hello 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 hello, next week ఎప్పుడు వస్తారో డేట్ చెప్పలేదు.
నేను ఎక్కడికి పోనమ్మా, ప్రాజెక్ట్ అయిపోగానే నీ ముందుంటా. అప్పుడు ఫోన్లు వాట్సాప్లు ఏమి ఉండవు, డైరెక్ట్ మీటింగ్లే. Okay bye.
Okay bye. Apple phone.
మస్తున్నారు మీ దోస్తులు. వాళ్ళలాంటి ఫ్రెండ్స్ నాకుంటే మంచిగా బిల్డింగ్ లేపాను నేనైతే అసలు.
షుగర్ వచ్చిన పేషెంట్ లెక్క బిహేవ్ చేయకు, మొత్తం విను ఫస్ట్.
ఏటే సంతోషంగా ఉన్నావు? పెళ్లి కట్టు కుదిరిందేటే?
లేదు.
మరి కొత్త బాయ్ ఫ్రెండ్ కట్టు తగిలిడేటే? మరి ఇంకేటి చెప్పు, నీ ముఖం చూడలేకపోతాను.
నాకు మ్యాఫిల్ ఏ ఫోన్ 12 వస్తుందిరా.
అదేటదే, అది ఇంకా లాంచ్ అవ్వలేదు కదా?
అదే కదా, ఎక్కడ లాంచ్ కాకుండా మన దగ్గర ఉందా అంటే అందులో ఉండే మజానే వేర్రా. నాకు తెలిసిన ఫ్రెండ్ ఇప్పిస్తున్నాడు.
మీ పని బాగుంది.
25,000 అరేంజ్ చేసుకుందాంలే తర్వాత.
హాయ్.
ఏంటిడు?
ఏటే ఊగులాడిపోతాను, ఏటి సంగతే? ఆహా,
టైం ఎంత అయింది?
టైమా? 12:30.
రేపు నన్ను అడుగు, ఇలా చూసి ఇలా చెప్పేస్తా.
రే ఎవడైనా ఇట్లా చూసి అట్లనే చెప్తారు.
అలా కాదు, 60K watch 30K వస్తుంది. 2 years నుంచి ప్లాన్ చేస్తే ఇప్పుడు బెస్ట్ ఆఫర్లో వస్తుంది. ఎల్లుండి వస్తుంది, ఇక చూడు మళ్ళా.
నీ పిచ్చే, హారికకైతే మ్యాపిల్ ఏ ఫోన్ 12 వస్తుంది.
అయినా ఆ ఫోన్ వచ్చాక ఈ చెత్త ఫోన్ ఎందుకు వాడుతున్నావు?
రే నా ఫోన్ ఏమనకు, పైసలు పెట్టి కొన్నది.
మరి ఆ ఫోన్ ఏమైంది?
అది
లంచ్ టైం అవుతుంది. అవును, నీకు అంత పెద్ద ఫోన్ వస్తుంది కదా, మరి పార్టీ ఎట్లేదా మాకు?
పార్టీ కావాలంతే కదా. సూర్య, అందరు కలిపి తలో ప్లేట్ పునుగులు పట్టుకరా.
తలో ప్లేట్ ఎందుకు, అందరికి కలిపి ఒక ప్లేట్ అడుగు.
Intelligent boy. సూర్య సూర్య, అందరు కలిపి ఒకటే ప్లేట్ పట్టుకరా. నీకేమైనా కావాలంటే నువ్వు తెచ్చుకో.
కక్కుర్తు మాకుంది. ఛే.
ఓకే.
ఏ ఏ come on come on come on Harika, come on.
దేవుడా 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 దేవుడా. సరే ఓపెన్ చేసేస్తున్నాను.
ఆగండి.